సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో ఉదయం ఏడు గంటల సమయంలో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రాంగణం నుంచి సంగారెడ్డి జిల్లా కోర్టు సముదాయం వరకు సహారా హాస్పిటల్ యాజమాన్యం ఆధ్వర్యంలో మత్తు పదార్థాలు మత్తు వ్యసనాలకు వ్యతిరేకంగా డి అడిక్షన్ ర్యాలీని నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు పట్టణ వాసుల పట్టణ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా ఎస్పీ సిహెచ్ రూపేష్ మరియు డీఎస్పీ సత్తన్న గౌడ్, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు మరియు డీసీఐసి సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కూన వేణుగోపాలకృష్ణ లింగారెడ్డి, సహారా హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ ఎం శంకర్ తదితరులు పాల్గొని ప్రసంగించారు.
మీరు కావాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈరోజు భారతదేశం భారతదేశం సంక్లిష్టమైన పరిస్థితి ఉన్నది. మనం ఏం చేస్తున్నాం? ఖాళీ ప్రెషర్, కొద్దిగా చిన్న వయసు పద్నాలుగు సంవత్సరం రాగానే సిగరెట్ అనేటువంటి ప్రెషర్, దాంతో పాటు రింగులతో ప్రెషర్, దాని తర్వాత ఒక బీర్ ప్రెషర్, దాని తర్వాత ఇంకా కోకైన్, దాని తర్వాత గంజాయి అనేటువంటిది ప్రెషర్. చచ్చిపోతే ప్రెషరే, బతికితే ప్రెషరే, లవ్ చేస్తే ప్రెషరే, లవర్ వదిలేస్తే ప్రెషరే, మార్కులు వస్తే ప్రెషరే, మార్కులు రాకున్న ప్రెషరే. ఆ ప్రెషర్ కాదు, ఆ ప్రెషర్ కు విరుగుడే డీ అడిక్షన్ అంటే. ఈ రోజు నాకు తెలిసిన మటుకు శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం. ఏదైనా సరే మన ఆరోగ్యాన్ని మించింది ప్రపంచం లేదు కనుక భారతదేశం యొక్క సంపద, నేను చెప్తున్నా, భారతదేశం యొక్క సంపద అంటే మన ఆరోగ్యమే. సంగారెడ్డి జిల్లాలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో కాదు, యావత్ భారతదేశంలో ఉన్నటువంటి.